హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలామంది కామెంట్స్లో ఎక్కువగా అడుగుతున్న డౌట్ అండి ఇది. ఉగాది పండుగ వస్తుంది కదా, సో మరి పూజా మందిరాన్ని ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, వీడియో చేయండి అని చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి నేను ఇవాళ వీడియో చేస్తున్నానండి. అలాగే కొత్త అమావాస్య అన్నది చాలా ముఖ్యమైన రోజండి. ఆ రోజు మిస్ కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ప్రత్యేకమైన పూజ చేసుకోవాలి. ఆ పూజ ఎవరికి చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చెప్తాను. సో వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితే మీకు వీడియో ఫుల్గా అర్థమవుతుంది. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చుతుంది, యూజ్ అయింది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే లైక్ వల్ల వీడియో ఎక్కువగా సజెషన్స్ వెళ్తుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మనకి కొత్త అమావాస్య వెళ్ళిన నెక్స్ట్ డే ఉగాది పండుగ అంటే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. పాడ్యమి రోజు ఉగాది పండుగ ఉంటుంది. సో ఉగాది అంటేనే కొత్త సంవత్సరం రోజు మనం అన్నీ క్లీన్ చేసుకొని సిద్ధంగా ఉంటాం కదండి. హౌస్ క్లీన్ చేసుకుంటాము, మనం కూడా శుభ్రంగా తలస్నానం చేసి ఆ రోజు పూజ చేసుకోవాలి అనుకుంటాము. అలాగే పూజా మందిరాన్ని కూడా తప్పకుండా క్లీన్ చేసి ఉంచుకోవాలి. కొంతమంది 1-2 ఫోటోలు లేదా 1-2 విగ్రహాలు పెట్టుకొని చాలా చిన్న పూజా మందిరం ఉంచుకుంటారండి. సో అలా తక్కువగా ఒక పావు గంట అరగంటలో అయిపోతుంది అనుకునే వాళ్ళు ఉగాది పండుగ రోజే అంటే బుధవారం రోజే క్లీనింగ్ చేసుకోవచ్చండి. ఇక్కడ క్లీనింగ్ అంటే దేవుడి ఫొటోస్, విగ్రహాలు మాత్రమే కాదండి. పూజకి సంబంధించిన ఏవైతే ఉంటాయో షెల్ఫ్ కానీ, లేదా మనం సపరేట్గా కొన్ని బాక్సెస్ అనేవి పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆయిల్ బాటిల్స్ కానీ ట్రేస్ కానీ అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. సో వీటన్నిటి క్లీనింగ్కి మీకు ఎంత సమయం పడుతుందో చూసుకొని దానిని బట్టి మనం క్లీనింగ్ రోజు అన్నది చూసుకోవాలండి. తక్కువగా మీకు 1 అవర్ హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అంటే ఉగాది రోజు ఎర్లీ మార్నింగ్ లేచి క్లీన్ చేసేసుకొని పూజ కూడా చేసుకోవచ్చు. లేదు క్లీనింగ్కి ఎక్కువ సమయం పడుతుంది అనుకున్న వాళ్ళు ముందు రోజు మనకి కొత్త అమావాస్య వస్తుంది అంటే మరి క్లీనింగ్ ఎప్పుడు చేసుకోవాలి? కొంతమంది అనుకుంటారు ఉగాది వెళ్ళిన తర్వాత రోజు క్లీన్ చేసుకోవచ్చా అని. కొత్త సంవత్సరం అంటేనే అన్నిటినీ శుభ్రంగా ఉంచుకుంటాం కదండి. సో పూజా మందిరాన్ని కూడా ముందే క్లీన్ చేసి ఉంచుకోవాలి. కొంతమంది అమావాస్య రోజు కూడా క్లీన్ చేసుకుంటారండి. కొంతమంది పీరియడ్స్ ప్రాబ్లం ఉంటుంది కదా, సో ఉగాది ముందు రోజుల్లో పీరియడ్స్లో ఉన్న వాళ్ళు మీకు స్నానం అయిపోయింది ఉగాది పండుగ చేసుకోవచ్చు అనుకుంటే ఉగాది పండుగ రోజే ఉదయాన్నే లేచి క్లీన్ చేసేసుకోండి. లేదు మాకు అలా కుదరలేదు అనుకున్న వాళ్ళు ఉగాది పండుగ వెళ్ళిన తర్వాతే క్లీన్ చేసుకోండి. కొన్ని కొన్నిసార్లు అన్ని పరిస్థితులు మనకి అనుగుణంగా ఉండవు కదా. సో మీకు టైమింగ్స్ని బట్టి చూసుకొని ఫ్రైడే తప్ప శనివారం కానీ ఆదివారం కానీ సోమవారం కానీ ఈ 3 రోజుల్లో ఎప్పుడైనా సరే పూజా మందిరాన్ని, దేవుడి ఫోటోలు, విగ్రహాలని క్లీన్ చేసుకోవచ్చు.
ఇంకా ఉగాది ముందు వచ్చే అమావాస్యని కొత్త అమావాస్య అంటారండి. సో ఈ కొత్త అమావాస్య పూజ ప్రత్యేకంగా చేసుకోవాలి. తప్పనిసరిగా ఆ రోజు లక్ష్మీదేవిని పూజించాలి. ఆ రోజు సూర్యాస్తమయం అయిన తర్వాత ఉదయం మామూలుగా పూజ చేసుకున్న సాయంత్రం చీకటి పడిన తరువాత 6:30 నుంచి 7:30 గంటల లోపు సూర్యాస్తమయం అయ్యాక చేసే పూజ చాలా ముఖ్యమైనదండి. ఆ సమయంలో లక్ష్మీదేవిని షోడశోపచారాలతో పూజించి అమ్మవారికి వీలైతే ఆవు పాలు బెల్లంతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. కుదరని వాళ్ళు కనీసం ఆవు పాలల్లో కొంచెం బెల్లమైనా వేసి నైవేద్యంగా చూపించి ఆ తల్లిని పూజించాలి. ఒకవేళ షోడశ పూజ రాని వాళ్ళు, నేను వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశానండి. లక్ష్మీదేవికి సంబంధించి అమావాస్య రోజు షోడశోపచార పూజ ఎలా చేసుకోవాలి, అలాగే మంగళకరమైన ద్రవ్యాలైన చిట్టి గాజులు, తామర గింజలు, రూపాయి బిళ్ళలు, లక్ష్మీ గవ్వలు వీటితో అమ్మవారిని ఎలా పూజించాలో ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. వీలైతే ఒకసారి చెక్ చేయండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇలా అమ్మవారికి షోడశ పూజ చేయడం రాకపోయినా కనీసం లక్ష్మీదేవి అష్టోత్తరమైనా చదువుకోవచ్చండి. మీ దగ్గర మల్లెపూలు కానీ లేదా ఏదైనా పువ్వులు ఉంటే వాటితో అమ్మవారికి అష్టోత్తరం చేయొచ్చు. లేదా కుంకుమతో అయినా సరే లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవచ్చు. అత్యంత శక్తివంతమైన కనకధార స్తోత్ర పారాయణం చేస్తే చాలా మంచిదండి. సో ఇలా లక్ష్మీదేవికి సంబంధించి చాలా స్తోత్రాలు ఉన్నాయి కదా. మహాలక్ష్మి అష్టకం, శ్రీ సూక్తం, లక్ష్మీ సహస్రనామ స్తోత్రం, ఇలా ఏదైనా సరే పారాయణం చేసుకోవచ్చండి. సో ఈ కొత్త అమావాస్య నాడు లక్ష్మీదేవిని మనం ఎంత బాగా ఆరాధిస్తే మనకి శుభ ఫలితాలు అంత బాగుంటాయి. అలాగే ఈ అమావాస్య పూజ అన్నది మీరు లక్ష్మీదేవికి సపరేట్గా పీఠం పెట్టి పూజించినా లేదా పూజా మందిరంలోనే పూజ చేసుకున్నా సరే క్లీనింగ్ అన్నది నెక్స్ట్ డే చేసుకోవాలండి. ఆ రోజు పూజ చేసిన వస్తువులు కానీ ఒక్క నైవేద్యం తప్పించి మిగిలినవేవి కూడా కదపకూడదు, అలానే వదిలేసేయాలి. అలాగే గ్రహాల పరిస్థితి అనుకూలంగా ఉండడం కోసం ఈ కొత్త అమావాస్య నాడు శివాలయంలో ఉన్న నవగ్రహాలని పూజించినా చాలా మంచిదండి. వీలైతే శివాలయంలో అభిషేకం చేయించుకొని అక్కడ ఉన్న నవగ్రహాలకి తైలాభిషేకం చేసి 9 కానీ 11 కానీ ప్రదక్షిణలు చేసి దీపాన్ని వెలిగించి కొబ్బరికాయ కొట్టి నైవేద్యంగా సమర్పించాలి. నవగ్రహాలకి అమావాస్య రోజు ఉట్టి మంచినీటితో అభిషేకించినా చాలా మంచిదండి. ఈ నవగ్రహాలని పూజించడం అన్నది ఉదయం పూట గుడికి వెళ్ళి పూజ చేసుకోవాలండి. నవగ్రహాల పూజ పూర్తయిన తరువాత శివాలయంలో శివలింగానికి ఆవు పాలతో కానీ లేదా పంచామృతాలతో కానీ అభిషేకం చేయిస్తే చాలా మంచిది.
ఈ కొత్త అమావాస్య రోజే కాదండి, ఉగాది రోజు కూడా తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయిస్తే చాలా మంచి శుభ ఫలితాలు సంవత్సరం అంతా కలుగుతాయి. ఎందుకంటే గ్రహాలన్నీ ఆ పరమశివుడి యొక్క ఆధీనంలో ఉంటాయి కాబట్టి తప్పకుండా ఉగాది రోజు శివాలయాన్ని దర్శించాలి. అలాగే ఈ అమావాస్య రోజు లక్ష్మీ పూజ చేసుకున్న తరువాత తప్పనిసరిగా ఇంటి మొత్తం కూడా సాంబ్రాణి ధూపం బాగా వేయాలండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. ఈ సాంబ్రాణి ధూపము అమావాస్య రోజు సాయంత్రం లక్ష్మీ పూజ అయిన తరువాత సంధ్యా సమయంలో వేస్తే చాలా మంచిదండి. అలాగే ఆ రోజు పురుష సూక్తం చదివితే చాలా మంచిదండి. ఒకవేళ చదవడం రాని వాళ్ళు ఆడియో ప్లే చేసుకుంటూ వింటూ విష్ణువుకి పూజ చేసుకోవచ్చు. అలాగే ఆ రోజు ఉదయం ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత శుభం జరుగుతుంది అంటారండి. దీపాలన్నది శుభానికి సూచన కాబట్టి మీకు వీలైనన్ని దీపాలు పూజా మందిరంలో వెలిగించుకుంటే చాలా మంచిది. ఈ దీపాలలో వీలైతే ఆవు నేతితో వెలిగించడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు ఆవు నెయ్యితో దీపారాధన కొంతమంది చేయలేరు. అలా అని ప్రత్యేకమైన రోజుల్లో కూడా ఏ నూనె ఉంటే ఆ నూనెతో దీపారాధన కాకుండా ఆవు నెయ్యి తీసుకొచ్చి ఆ ఒక్క రోజైనా సరే ఆవు నెయ్యి దీపారాధన పెడితే చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయండి. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మీకు వీలుంటే వెండి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయండి. అది కూడా 3 వత్తులు వేసి దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే ఆ రోజు తప్పనిసరిగా గడపని కూడా పూజించాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఉగాది రోజు మనం చేసే ప్రసాదానికి చాలా ప్రత్యేకత ఉందండి. అందులో తప్పనిసరిగా వేయవలసినది వేప పువ్వు. వేప పువ్వు వేసి మనం ఆ రోజు ఉగాది పచ్చడిని తప్పనిసరిగా తయారు చేసుకోవాలి. షడ్రుచులు కలిపిన ఈ ఉగాది పచ్చడి దైవానికి నైవేద్యంగా సమర్పించి ఇంటి మొత్తము అలాగే పక్కన ఉన్న వాళ్ళకి కూడా ప్రసాదంగా పంచిపెట్టాలి. సో ఇదండి ఇవాల్టి వీడియో. అమావాస్య రోజు, కొత్త అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజ ఏ విధంగా చేసుకోవాలి, అలాగే విగ్రహాల క్లీనింగ్ ఎప్పుడు చేసుకోవాలో చూసాం కదా. ఈ క్లీనింగ్కి సంబంధించి కానీ లక్ష్మీదేవి పూజకి సంబంధించి కానీ మీకు ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్ ద్వారా షేర్ చేసుకోండి. ప్రతి కామెంట్కి కూడా నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఆ శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మి యొక్క చల్లని ఆశీస్సులు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.